మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam TV. కొన్నిసార్లు మన ముచ్చట్లు ఎంత బాగుంటాయంటే పిల్లలు ఏం చేసినా మనకు నచ్చుద్ది, ఎందుకంటే మన పిల్లలు మనకు ముద్దు కాబట్టి. కానీ కొన్ని సందర్భాల్లో ఇదే తగ్గించుకోవాలి అని నిపుణులు హెచ్చరిస్తూ ఉంటారు. ఏది అంటే చేతికి ఫోన్ ఇస్తాం, వాళ్ళు చూసే వీడియో కంటెంట్ పైన మన పర్యవేక్షణ ఉండదు. కొంతమంది పేరెంట్స్ ఉంటారు, మా పిల్లడు చిన్నప్పటి నుంచి ఫోన్ ఏం కాకుండా ఆపరేట్ చేసేస్తున్నాడు అని. అంతవరకు బాగానే ఉంది, ఎందుకంటే వాడి ఏజ్కి తగ్గ నాలెడ్జ్ మోర్ ఉంది కాబట్టి మనం అంత మురిసిపోవటంలో తప్పులేదు. కానీ గేమ్స్, గేమ్ యాప్స్ మనం జస్ట్ వాళ్ళకి డేటా కనెక్ట్ చేసేసి ఫోన్ ఇచ్చి నాన్న కాసేపు ఈ గేమ్ ఆడుకో నాన్న అని వెళ్ళిపోతూ ఉంటాం. అక్కడే వస్తుంది అసలు సమస్య. కొన్ని లక్ గేమ్స్ ఉంటాయి, కొన్ని స్కిల్ గేమ్స్ ఉంటాయి. స్కిల్ గేమ్స్ వరకు కొంత నాలెడ్జ్ గెయిన్ చేయడం పర్వాలేదు, బట్ ఇక్కడ ఈ గేమ్ యాప్స్లో డిఫరెన్స్ మనం తెలుసుకుంటే కనుక అటు మీ పిల్లలు కూడా మంచి ప్రొటెక్ట్లో ఉంటారు, అలాగే మనం కూడా ఇబ్బంది పాలవకుండా ఉంటాం. సో ఇవి తెలియాలి అంటే ఫస్ట్ మనకి నాలెడ్జ్ చాలా ఇంపార్టెంట్. సో ఈ విషయాన్ని షేర్ చేసుకోవడానికి మనతో పాటు ethical hacker and entrepreneur Bharat గారు ఉన్నారు. అసలు ఈ స్కిల్ గేమ్స్ ఏంటి, లక్ గేమ్స్ ఏంటి, ఎక్కడ మనం మోసపోతున్నాం, ఈ విషయాలు అయితే అడిగి తెలుసుకుందాం. నమస్తే భరత్ గారు.
నమస్తే అండి.
నిజమే అండి, మామూలుగా అయితే పేరెంట్స్ అందరూ మా అబ్బాయి ఎంత బాగా ఫోన్ ఆపరేట్ చేస్తాడో తెలుసా, నాకు కూడా రాదు అని అంటూ ఉంటారు. ఇది ఓకే, కానీ తర్వాత తర్వాత అది ముదిరినాక పెద్ద సమస్యగా మారిపోతుంటుంది. స్కిల్ గేమ్స్ ఏంటి, లక్ గేమ్స్ ఏంటి?
స్కిల్ గేమ్స్ అంటే ఏంటంటే మన నాలెడ్జ్ని ఉపయోగించి సో స్ట్రాటజీస్ని, మన బ్రెయిన్లో ప్రతిదానికి కూడా ఒక స్ట్రాటజీ ఉంటుంది కదా, ఒక స్ట్రాటజీని ఉపయోగించి మనం ఆడుతూ ఉంటాం. ఓకే, జనరల్గా ఒకప్పుడు స్కిల్ గేమ్స్ అంటే కనుక టెన్నిస్, లేకపోతే బ్యాడ్మింటన్, లేకపోతే ఇంకా చెస్, క్యారమ్స్, ఇట్లాంటివన్నిటిని మనం స్కిల్ గేమ్స్ కింద ఉపయోగిస్తాం.
ఎస్.
లక్ అయితే మాత్రం కాదు. కానీ ఇప్పుడు అంతా కూడా డిజిటల్ ఎరా అయిపోయింది. ఇప్పుడు ఇందులో స్కిల్ గేమ్స్, లక్ గేమ్స్ అని చెప్పి రెండు వచ్చినాయి. జనరల్గా మన ఇండియన్ లా ఎన్ఫోర్స్మెంట్ కూడా రెండు భాగాలుగా డివైడ్ చేసింది చట్టాన్ని, అంటే రెండు భాగాలుగా డివైడ్ చేసింది గేమ్స్ని.
ఓకే.
ఒకటి స్కిల్డ్ గేము, ఇంకోటి లక్ గేమ్. స్కిల్డ్ గేమ్ ఆడితే కనుక ప్రాబ్లం లేదు, కానీ లక్ గేమ్ ఆడితే క్రైమ్, ఖచ్చితంగా క్రైమ్.
ఓకే.
ఆడిన ప్రతి ఒక్కళ్ళు కూడా క్రైమ్ చేసినట్టు లక్ గేమ్స్ ఆడితే కనుక. సో ఇక్కడ స్కిల్ గేమ్ ఏంటంటే కనుక సంథింగ్ లైక్ రమ్మీ, అంటే ప్యాకట ఇట్లాంటి వాటి వీటికి కూడా స్కిల్లే కావాలి. ఇప్పుడు ఇప్పుడు ఏది పడాలి, నెక్స్ట్ నెక్స్ట్ ఏ స్టెప్ వేయాలి అనేది కూడా స్కిల్తో కూడి ఉంటుంది.
ఓకే.
అండ్ ఇట్లాగా different type of skilled games అనేవి ఉంటాయి. I'm not promoting the rummy or something like that. Okay, లక్ గేమ్స్ అని కొన్ని ఉంటాయి. ఎగ్జాంపుల్ కింద ఆన్లైన్లో మనకి కలర్ గేమ్ అని చెప్పి ఒకటి ఉంటుంది. ఇక్కడ చాలా సింపుల్ ఈ గేమ్. ఆ లైను మరో నిమిషంలో ఇప్పుడు స్టార్ట్ అయినప్పటి నుంచి నెక్స్ట్ మినిట్లో ఆ లైన్ ఎక్కడ ఎండ్ అవుతుంది, అయితే పైన ఎండ్ అవుతుందా లేకపోతే కింద ఎండ్ అవుతుందా. పైన ఎండ్ అవుతే కనుక పైన వాళ్ళు గెలుస్తారు, కింద ఎండ్ అవుతే కింద వాళ్ళు గెలుస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు పైన ఎండ్ అవుతుంది మరో నెక్స్ట్ నిమిషంలో ఆ లైన్ పైన ఎండ్ అవుతుందని చెప్పి మీరు లక్ష రూపాయలు పెడతారు.
ఓకే. ఓకే.
ఆ లైను మరో నిమిషంలో కింద ఎండ్ అవుతుందని చెప్పి నేను ఐదు లక్షలు పెడతాను. ఇప్పుడు మధ్యలో ఆడిచ్చేవాడు ఏం చేస్తాడంటే కనుక ఎవరైతే ఎక్కువ అమౌంట్ పెట్టాడో వాడు ఓడిపోయేలా చేస్తాడు.
ఓకే.
వాళ్ళు ఓడిపోతేనే కదా ఎక్కువ డబ్బు మధ్యలో వాడికి వస్తుంది.
బెనిఫిట్ వస్తుంది. అవును.
అఫ్ కోర్స్ తను ఒక లక్ష రూపాయలు పెట్టాడు, ఆ లక్షకి ఇంకొక లక్ష వచ్చింది తనకి.
సో ఇక్కడ రెండు ఆపోనెంట్ పై అంటే లైన్ పైకి వెళ్తుందని బెట్టింగ్ వేసిన వాడు, కిందకు వస్తుందని బెట్టింగ్ వేసిన వాడు, ఇద్దరు మనలాంటి common people.
Common people. So ఆట ఆడిచ్చేవాడికి ముందుగానే తెలుసు అక్కడ అది ఎక్కడ ఆపాలో. ఎక్కడ ఆపుతాడంటే They operating ఎక్కువ అమౌంట్ ఎవరైతే పెట్టారో వాళ్ళది ఆపేస్తారు.
They operating. ఓకే.
అప్పుడు ఎక్కువ అమౌంట్ మీడియేటర్ చేరుతుంది. గెలిచినోడికి ఒక లక్ష రెండు లక్షలు పడేస్తే సరిపోతుంది.
ఏముంది, ఫైవ్ ల్యాక్స్ బెట్టింగ్ పెట్టినోడు ఓడిపోతాడు, అందులో వన్ ల్యాక్ వాడికి ఇచ్చేస్తే రెండు ఫోర్ ల్యాక్స్ వస్తుంది.
పడేస్తే అట్లా నిమిషానికి ఎన్ని వేల కోట్ల ట్రాన్సాక్షన్స్ జరుగుతాయి మీరు ఆలోచించండి.
ఓకే.
ఇంకా
సో అంటే ఈ లక్ గేమ్స్ అంతా మన లక్లో లేదు, యాప్ క్రియేటర్స్లో ఉంది.
ఆడించేవాడి చేతుల్లో ఉంది.
ఎస్.
అదంతా కూడా మనకి ఏంటంటే కనుక అదృష్టం అని మనం అనుకుంటాం. It was already pre designed, everything was pre designed.
okay.
ఇట్లాంటి గేమ్స్ని మనం లక్ గేమ్స్ అని పిలుస్తాం. ఇట్లాంటి గేమ్స్ని ఎంకరేజ్ చేయటం అండ్ అంతేకాకుండా యూట్యూబ్ ఛానల్లో, ఇన్స్టాగ్రామ్లో ఇన్ఫ్లుయెన్సర్ ఇట్లాంటివి ఎంకరేజ్ చేయటం, లేకపోతే ఇట్లాంటి గేమ్స్ ఆడటం కూడా నేరం, చట్ట ప్రకారంగా అది నేరం.
నేరం.
స్కిల్డ్ గేమ్స్ మీరు ఆడొచ్చు. స్కిల్డ్ గేమ్స్ అంటే కనుక ఎక్కడైతే కనుక మీరు స్కిల్ని ఎఫోర్డ్ చేస్తారో అక్కడ మీరు ఆడొచ్చు. మీరు నన్ను అడగచ్చు, సార్ స్కిల్డ్ గేమ్ అంటే పబ్జీ, ఫ్రీ ఫైర్ కూడా స్కిల్డ్ గేమే కదండి, దాక్కుని దొక్కని చూడాలి, అక్కడ వాళ్ళని చంపాలి, ఇక్కడ వాళ్ళని చంపాలి, చాలా స్ట్రాటజికల్గా చంపాలంటే అని చెప్పి అంటారు. ఇక్కడ చూడండి, పబ్జీ, ఫ్రీ ఫైర్ ఇట్లాంటి వల్ల మనకి చాలా నష్టం జరిగింది. మనకి ఇక్కడ చిన్న పిల్లలు, చిన్న ఏజ్లో ఉన్న వాళ్ళకి హార్ట్ అటాక్స్, తర్వాత షుగర్ లెవెల్స్ అండ్ అంతేకాకుండా బీపీస్ ఊరుకూరునే వచ్చేస్తున్నాయి ఆఫ్టర్ the Covid.
anxiety Games వల్ల.
ఇప్పుడు సడన్గా మనం కాలుస్తూ ఉంటాం, సడన్గా ఒక ఒక ఇద్దరు వచ్చి మనం కాలుస్తూ ఉంటారు. అది మనం చూసి మనం అది గేమ్లో జరుగుతుంది, అది నిజమైన మనం భ్రమతం, మన హార్ట్ బీట్ పెరుగుతుంది.
ఓకే.
ఇట్లా దాదాపుగా రెండు గంటలు ఆడేసరికి మనలో షుగర్ లెవెల్స్, బీపీ ఇట్లాంటివన్నీ కూడా విపరీతంగా రేజ్ అయిపోయి కొంతమంది అయితే యంగ్స్టర్స్ హార్ట్ అటాక్స్ చచ్చిపోతున్నారు కూడా. స్కిల్డ్ గేమ్స్ కూడా ప్రాబ్లమే అని అంటారా మీరు అని అనొచ్చు. స్కిల్డ్ గేమ్స్ మంచిదే, కానీ ఏ టైప్ ఆఫ్ స్కిల్డ్ గేమ్స్ వాడాలనేది ముఖ్యం.
ఫన్ వచ్చేదైతే అది స్కిల్ గేమ్స్ మంచిదే అనుకోవచ్చు. ఇలా యాంగ్జైటీ హెల్త్కి ప్రాబ్లమ్స్ తెస్తున్నాయంటే
ఎక్కడైతే మనకి ఏవైతే మనకి యాంగ్జైటీని, ఏవైతే కనుక మనకి ఫియర్ని, ఏవైతే కనుక మనకి బీపీని ఇట్లాంటివన్నీ తీసుకొస్తుందో అట్లాంటి గేమ్స్ని మనం ఎంకరేజ్ చేయకూడదు. ఏవైతే మనకి నాలెడ్జ్ని పెంచుతుందో, ఏవైతే మన థాట్ ప్రాసెస్ని పెంచుతుందో అట్లాంటి games are encourageable. Those are skilled games. Skilled గేమ్స్లో ఇప్పుడు మీకు నిజంగా మీకు టూ డిఫరెన్సెస్ చెప్పాను.
Yes,
దేనివల్ల అయితే కనుక మనకి హామ్ ఉంటుందో అట్లాంటి స్కిల్డ్ గేమ్స్ మనం చూస్ చేసుకోకూడదు.
we should avoid that games.
We should avoid that games. Yeah,
So ఇది పేరెంట్స్కే అవేర్నెస్ కాదు, పిల్లలకు కూడా ఇంపార్టెంట్. మీరు ఎప్పుడూ హ్యాపీగా హెల్తీగా ఉండాలి అంటే మనకి కొంత ఎంటర్టైన్మెంట్, మనకి కొంత స్కిల్ డెవలప్ చేసుకోవడానికి యూస్ఫుల్ గేమ్స్ మనం చూస్ చేసుకుంటే పర్వాలేదు. అలా అని ఫోన్ పట్టుకుని పద్దాక అవే గేమ్స్ ఆడకండి. కానీ ఇక్కడ భరత్ గారు ఎందుకు ఇంత సీరియస్గా చెప్తున్నారంటే, చాలా చోట్ల ఈ మీరు చెప్పిన పబ్జీ గేమ్స్ కానీ ఈ ఫైర్ షూటర్స్ ఇవి పిల్లలు ఆ క్యారెక్టర్స్లోనికి ఇన్వాల్వ్ అయిపోతున్నారు. సో ఈవెన్ షూటర్ ఎవరైతే ఉంటారో అది మనమే అని యాంగ్జైటీనెస్ చూపించటం, లేకపోతే పక్కన వచ్చేస్తున్నాడు, ఏదో పడిపోతోంది, మనం ఇప్పుడు చచ్చిపోతాం.
మీరు స్ట్రెస్ అనేది మీరు చెప్పారు కదా, అది నిజమే అండి. అక్కడ గేమ్లో రెండు మూడు సార్లు మీరు చనిపోయేసరికి మీరు ఎలా ఫీల్ అవుతారు? మీరు వీడియో గేమ్ గురించి మాట్లాడట్లేదు, ఏ ఏ ఆటల్లో అయినా కానీ మనం పద్దాకలా ఓడిపోతున్నామంటే we will lose our confidence.
Yes,
ఇప్పుడు మీరు దేని దేనికోసం మీరు కాన్ఫిడెన్స్ లూజ్ అయిపోయారు? World
చనిపోయాను ఆ character.
it's just illusionation.
Yes.
అదొక కేవలం భ్రమ మాత్రమే. ఆ భ్రమలో మీరు ఇంకా భయపడుతున్నారు, ఇంకా మీరు స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. ఆ భ్రమ నుంచి వచ్చిన స్ట్రెస్ అనేది ఎంతవరకు కరెక్ట్ అసలు? దాంతోపాటు కొంతమంది పిల్లలకి, పెద్దవాళ్ళే కాదండి, పిల్లలకు కూడా కొన్ని ప్రెస్టేజ్ ఇష్యూస్ కూడా ఉంటాయి. సో వాళ్ళ ఫ్రెండ్స్ ఏమో వేలకు వేలు పెట్టి ఆ గేమ్స్లో బట్టలు కొనుక్కోవటం, ఆ వెపన్స్ని కొనుక్కోవటం, ఈ థింగ్స్ని కొనుక్కుంటాను అంటుంటారు. ఓకే, నీ దగ్గర లేవా, అవి లేవా, నా దగ్గర ఉన్నాయి చూసావా, నా దగ్గర ఈ డ్రెస్ ఉంది, నా దగ్గర ఆ స్కిల్ ఉంది, ఈ స్కిన్ ఉంది, నీ దగ్గర లేవు అని చెప్పి ఎక్కిరించడం వల్ల వీళ్ళు పాపం బాధగా ఫీల్ అయ్యి స్ట్రెస్ ప్రెస్టేజ్గా ఫీల్ అయ్యి చిల్డ్రన్స్ ఏం చేస్తారంటే పేరెంట్స్ తెలియకుండా క్రెడిట్ కార్డ్స్, డెబిట్ కార్డ్స్ని యూస్ చేస్తుంటారు ఇట్లాంటి వాటిలో.
ఓ అమ్మ బాబోయ్.
సో దీనివల్ల ఏంటంటే కనుక ఒక అన్ప్లెజెంట్ ఎన్విరాన్మెంట్ అనేది వాళ్ళ మైండ్లో క్రియేట్ అవుతుంది. అంటే బీపీలు, స్ట్రెస్, దాంతోపాటు దొంగతనం, అబద్ధాలు చెప్పటం, ఒకదాంతో ఒకటి కూలుకు, it's a butterfly effect. సీతాకోక చిలుక నుంచి ఒక్కొక్క ఎఫెక్ట్ అయితే ఎలా ప్రొడ్యూస్ అవుతుందో అలాగే ఈ ఇట్లాంటి గేమ్స్ వల్ల మానసిక ఒత్తిడి, అంతేకాకుండా క్యారెక్టర్ని కూడా లూజ్ అయిపోయే అవకాశం అనేది ఉంటుంది.
ఎస్. సో ఈ గేమ్స్ వల్ల మనం ఏవైతే కొన్ని ఉండకూడదో అలాంటి క్వాలిటీస్ని కూడా మనం క్యాప్చర్ చేసే అవకాశం ఉంది. సో స్వార్థం పెరుగుతుంది. రియల్ లైఫ్లో కూడా మా ఫ్రెండ్ ఈ కాస్ట్లీ డ్రెస్ వేసుకున్నాడు, మాకెందుకు లేదు కొనండి, ఒత్తిడి పేరెంట్స్ మీద, ఇంత నాలెడ్జ్ వచ్చేస్తుంది వాళ్ళకి, అనవసరమైన నాలెడ్జ్.
అండ్ అంతేకాకుండా వాళ్ళకి రియాలిటీకి వాస్తవానికి తేడా తెలియని ఒక ఏజ్లో ఆడుతున్నారండి గేమ్స్ అన్నీ కూడా.
ఎస్.
ఇప్పుడు మనకి థర్టీ ఇయర్స్ ఫార్టీ ఇయర్స్ వచ్చిన తర్వాత this is reality, ఇది వాస్తవం, ఇది అవాస్తవం అని చెప్పి మనం అనుకుంటాం, మనం అనలైజ్ చేయగలం. కానీ చిన్నపిల్లలకి గేమ్లో ఆడినంత ఈజీగా బయట వాడు కాలుస్తారు, బయట వెపన్స్ లేవు కాబట్టి కొడతారు. సో దీనివల్ల చాలా డ్రాస్టిక్ చేంజెస్ అనేవి క్యారెక్టర్లో జరుగుతూ ఉంటాయి.
అవును. ఎస్.
సో దీనివల్ల మెంటల్ ఇంటెంగ్ మెంటల్ మెంటల్లీ కూడా చాలా డిస్టర్బ్ అవుతారండి కనుక.
ఇదంతా ఏంటంటే అదొక గేమ్ డిజైనింగ్ అయినప్పటికీ కూడా పర్సనల్ లైఫ్కి దాన్ని టచ్ చేసుకొని ఆయా క్యారెక్టర్స్లో వాళ్ళు ఇన్వాల్వ్ అయిపోవడం వల్ల చిన్న పిల్లల్లో కూడా చాలా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. మెయిన్ థింగ్ ఏంటంటే వాళ్ళు స్ట్రెస్లో ఉంటున్నారు. ఇవంతా కూడా పేరెంట్స్కి వాళ్ళు షేర్ చేసుకున్నారు కాబట్టి సో బేసికల్ మానిటరింగ్ అనేది కంపల్సరిగా ఉండాలి. ఇది పిల్లలకి, పెద్దలకి, అందరికీ, మీకు నాకు కూడా యూస్ఫుల్ వీడియో ఇది. Thank you so much అండి. నమస్తే.
Thank you so much.